ఇది చూడండి ఫ్రెండ్స్, రెండు నాటుకోడి గుడ్లు అనమాట. మా కోడి అయితే పెట్టింది కానీ ఇవి రెండు పగిలాయి. సో వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకొని తింటాను. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయిలో నూనె వేయాలి. లైట్గా చాలు, ఎందుకంటే ఉండేది రెండే రెండు గుడ్లు కాబట్టి సింపుల్గా చేసుకుంటున్నా. వీటిని డైరెక్ట్గా బాండీలో కాకుండా ఈ గిన్నెలో పగలగొట్టి చూస్తాను అసలు ఎలా ఉంది ఏంటి అని. గుడ్లు అయితే పగలగొట్టేసాను. ఒకటేమో పండు మాగింది, ఒకటేమో పచ్చిగా ఉంది గుడ్డు. నాకు కూడా ఏందో ఇప్పుడే అర్థమైంది గుడ్లు కూడా మాగుతాయనేసి. ఇప్పుడైతే వేసేసుకుందాం. Wow, very nice. పైనుంచి లైట్గా సాల్టు టేస్ట్ కోసం, స్పైసీగా ఉండడానికి పైనుంచి కారం అవసరమా? ఓకే, వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి గుడ్లుతో బాయిల్ ఎగ్గా కాదు, హాఫ్ బాయిలా. మీరేమనుకుంటారబ్బా, నేనైతే మంచిగా అయితే దీన్ని స్పైసీగా చేసేసుకున్నాను నా బ్రేక్ఫాస్ట్ కోసం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఏమంటారు ఫ్రై కాదు ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పచ్చిమిరపకాయలు పచ్చడి, అలాగే గుడ్డు, నాటు కోడి గుడ్డుతో టేస్ట్ చేసి చెప్తాను. వేడివేడిగా ఉందన్నమాట. ఎలా ఉందో చూడాలి టేస్ట్. చూసారా పొగలు ఎలా వస్తున్నాయో. సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.